టాలీవుడ్ ఫుల్ స్వింగ్ లో ఉంది. Telugu ఇండస్ట్రీలో ఉన్న హీరోల్లో మాక్సిమం హీరోలు సక్సెస్ రేట్తో దూసుకుపోతున్నారు. ప్రభాస్ దగ్గర నుంచి సిద్ధు జొన్నలగడ్డ వరకు రేంజ్ తో సంబంధం లేకుండా ఎక్కువ మంది హీరోలు హిట్లతో కంటిన్యూ అవుతున్నారు. అయితే మరికొంతమంది మాత్రం వరుస పెట్టి ఫ్లాప్లు అందుకుంటూ హిట్ ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తున్నారు. హిట్ కోసం వెయిట్ చేస్తున్నది ఎవరో చూద్దాం. మిగతా హీరోలు బ్యాక్ టు బ్యాక్ హిట్లతో కంటిన్యూ అవుతుంటే ఫ్లాప్ మారథాన్ చేస్తున్నారు రవితేజ. లాస్ట్ 5 ఏళ్లలో 10 సినిమాలు చేస్తే క్రాక్, ధమాకా ఈ 2 సినిమాలే హిట్ అయ్యాయి తప్ప మిగిలిన సినిమాలన్నీ ఫ్లాపే. సంవత్సరానికి మినిమం 2 ఫ్లాప్లతో కంటిన్యూ అవుతున్న రవితేజ ఈ సంవత్సరం మేలో రిలీజ్ అవుతున్న మాస్ జాతరతో అయినా హిట్ వస్తుందేమో అని వెయిట్ చేస్తున్నారు. మిడ్ రేంజ్ హీరోల్లో గోపిచంద్ కూడా హిట్ కోసం తెగ కష్టపడుతున్నట్లు తెలుస్తోంది. 10 ఏళ్ల నుంచి సరైన సాలిడ్ సక్సెస్ కోసం ఎదురు చూస్తున్నారని గోపిచంద్ ఉన్నారు. కెరీర్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి పెళ్లి చూపులు, అర్జున్ రెడ్డి, గీతా గోవిందం 2018 దగ్గర నుంచి పట్టుమని హిట్ వచ్చిన సినిమా ఒక్కటి కూడా లేదు. అయినా సరే హిట్ ప్రయత్నాలు కంటిన్యూ చేస్తూనే ఉన్నారు విజయ్ దేవరకొండ. మరి ఈ క్రేజీ హీరోకి హిట్ ఎప్పుడొస్తుందో? నాగ చైతన్య కూడా ఏదో యావరేజ్ టాక్ తో నడిపించేసుకుంటున్నాడు. కానీ ఇప్పటి వరకు కెరీర్ లో బ్లాక్ బస్టర్ కొట్టిన సందర్భం లేదు. మజిలీ తర్వాత అన్ని ఫ్లాప్లే ఉండడంతో ఇప్పుడు కెరీర్లో హిట్ కొట్టి తీరాల్సిన పరిస్థితి నెలకొంది. అందుకే ఈసారి రిస్క్ చేసి మరి దాదాపు 100 కోట్ల ఖర్చుతో తండేల్ సినిమా చేస్తున్నారు. మరి ఈ సినిమా అయినా అందని ద్రాక్షగా మారిన ఆ బ్లాక్ బస్టర్ సక్సెస్ ఇదేనేమో అని చూడాలి. నితిన్ కూడా 2020లో వచ్చిన భీష్మ తర్వాత ఒక్క సినిమా కూడా సక్సెస్ కొట్టలేదు. చెక్, రంగ్దే, మాస్ట్రో, మాచర్ల నియోజకవర్గం, ఎక్స్ట్రాడినరీ మ్యాన్ ఇలా ఆ తర్వాత వచ్చిన సినిమాలన్నీ ఫ్లాపే. ప్రస్తుతం రాబిన్ హుడ్, తమ్ముడు సినిమాలు చేస్తున్న నితిన్ ఫ్లాప్లకి బ్రేక్ పడుతుంది ఎప్పుడో. ఫ్లాప్ తర్వాత ఫ్లాప్ వరుసగా ఎన్ని సినిమాలు చేస్తున్నా ఈ ఫ్లాప్లకి మాత్రం బ్రేక్ పడడం లేదు రామ్కి. 4 ఏళ్ల నుంచి హిట్ అన్న మాటే వినని రామ్ హిట్ కోసం 1000 కళ్ళతో వెయిట్ చేస్తున్నాడట. ఇస్మార్ట్ శంకర్ తర్వాత స్కంద, రెడ్, డబుల్ ఇస్మార్ట్ ఇలా వరుసగా సినిమాలన్నీ ఫ్లాపే. మరి ఈసారైనా రామ్ సాగర్గా అయినా మెప్పిస్తాడో లేదో. ఈ మధ్య కాలంలో ఈ రేంజ్ డిజాస్టర్లు ఫేస్ చేసిన హీరో టాలీవుడ్ లోనే లేడేమో. 2019లో వచ్చిన గద్దలకొండ గణేష్ తర్వాత నుంచి 5 ఏళ్ల గ్యాప్ వచ్చిన ప్రతి సినిమా ఫ్లాప్ టాక్ తెచ్చుకున్నవే. గని Gandeevadhari, Arjuna, operation Valentine, recent disaster Matka Matka సినిమాని ఏకంగా 50 కోట్ల బడ్జెట్ తో తీస్తే పట్టుమని 10 కోట్లు కూడా రాలేదంట. ఏ రేంజ్ లో ఫ్లాప్ లో ఫేస్ చేస్తున్నాడో అర్థం చేసుకోవచ్చు. అయితే లేటెస్ట్ గా తన జానర్ మార్చి హర్రర్ కామెడీ మూవీ కొరియన్ కనకరాజుతో రాబోతున్నాడు. ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ స్టార్ట్ చేసిన టీం మార్చి నుంచి షూటింగ్ మొదలు పెట్టబోతున్నట్లు తెలుస్తోంది. ఇలా టాలీవుడ్ లో కొంతమంది బ్యాక్ టు బ్యాక్ సినిమాలలో ఉంటే కొంతమంది మాత్రం హిట్ కోసం సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు. యంగ్ హీరోలో లేటెస్ట్ సెన్సేషన్ టిల్లు సినిమాతో స్టార్ట్ అయిన ఈ హీరో క్రేజ్ ని ఏ జనరేషన్ లో ఏ యంగ్ హీరోలో క్యాచ్ చేయలేదు అనడంలో ఏమాత్రం డౌట్ లేదు. ఆ రేంజ్ లో హిట్ కొట్టాడు సిద్ధు. 3 ఏళ్ల క్రితం చిన్న సినిమాగా వచ్చిన టిల్లుతో 30 కోట్ల కలెక్షన్స్ రాబట్టిన సిద్ధు లాస్ట్ ఇయర్ వచ్చిన టిల్లు స్క్వేర్ తో ఏకంగా 100 కోట్ల కలెక్ట్ చేసి back to back block buster అందుకొని హిట్ ఫామ్ లో ఉన్నాడు సిద్ధు.